ఢిల్లీలో జరిగిన బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో బీసీల సమర శంఖారావం సన్నాహక కార్యక్రమానికి బీసీ ఉద్యమ నాయకులు, హిందూ బీసీ మహాసభల అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర ఆజాద్తో కలిసి శివంపేట మండలం పిలుట్ల గ్రామానికి చెందిన ప్రముఖ సంఘ సేవకులు, సేవారత్న అవార్డు గ్రహీత, రాష్ట్ర బీసీ నాయకులు బండారి గంగాధర్ పాల్గొన్నారు.
బీసీల ఐక్యత. సభకు నమస్కారం. ఈరోజు ఢిల్లీ రాజధానిలో నిర్వహించతలపెట్టినటువంటి బీసీ శంఖారావం సందర్భంగా ఈరోజు బీసీలపై జరుగుతున్నటువంటి ఈ అణచివేత ధోరణికి వ్యతిరేకంగా అన్ని బీసీ సంఘాలు ఒక వేదికపైకి వచ్చి ఈరోజు రాజధాని నడగడ్డపైన తన యొక్క గొంతు వినిపించే వేదికను అలంకరించినటువంటి మన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చిరంజీవి సార్ గారికి, అదేవిధంగా హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు భక్తుల సిద్ధేశ్వరన్న గారికి, కేవి గౌడ్ గారికి, మన పిడికిలి రాజన్న గారికి, మరియు ముఖ్యంగా తమ అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి సొంత డబ్బులతో ఢిల్లీకి వచ్చినటువంటి మన బీసీ అన్నదమ్ములకు, మన యొక్క సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు ఈ యొక్క బ్రిటిష్ పాలనలో జరిగినటువంటి బీసీ కులగణన, జనగణన జరిగిన అంశంలో సుమారు స్వతంత్రం వచ్చిన నాడే బీసీలకు సంఖ్యలు పడ్డాయని చెప్పి స్పష్టంగా అవపడ్డటువంటి అంశాన్ని ఈరోజు ఆనాటి నుంచి సుమారు సుదీర్ఘ డెబ్బై ఆరు సంవత్సరాల ఈ యొక్క సంఖ్యలను విముక్తి చేయడానికి వివిధ వివిధ రకాల పోరాటాలు వచ్చాయి. కానీ మనలో ఐక్యతను లోపించి రకరకాల సమస్యలను సృష్టించి ఈ ఆధిపత్య కులాలు మనలో విద్వేషాలను సృష్టించి మన ఐక్యతను కూలగొట్టి ఈరోజు మన హక్కులను సాధించుకునే దిశగా మన ప్రయాణానికి ఎన్నో అడ్డంకులు సృష్టిస్తూ వాళ్ళ యొక్క ఆధిపత్య పోరులోనే ప్రతినిత్యం మన యొక్క సమస్యలను పరిష్కరించుకునడంలో విఫలం చేయడంలో ఎంతో వాళ్ళు చేస్తున్నటువంటి విషకుట్రలకు ఈరోజు బీజం పడింది. ఎందుకంటే ఈరోజు మన యొక్క మనమెంతో మనకంత అనే నినాదంతో ఈరోజు ఢిల్లీలో జరిగితే చర్చ రేపు మన గల్లీలో జరుగుతుంది. ఈ చర్చను ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ చావిడీల దగ్గర మనకు జరుగుతున్నటువంటి బానిసత్వంపై మనకు ఎప్పుడైతే స్వతంత్రం సిద్ధించిందో ఆ రోజే మనకు సంఖ్యలు పడ్డాయనేటువంటి అంశాన్ని, ఈ సంఖ్యలు విడిపియడానికి ఈ సుదీర్ఘ సుదీర్ఘ డెబ్బై ఆరు సంవత్సరాల పోరాటంలో మన బీసీలము ఈరోజు ఒక ఐక్య వేదికపైకి వచ్చి మనకు వేదికను అలంకరించినటువంటి మన మన యొక్క ఈ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోవద్దని చెప్పేస్తూ, ఈరోజు మన యొక్క గ్రామీణ ప్రాంతాలలో చర్చ పెట్టి మన యొక్క సంఖ్యలను మనమే విడిపించుకోవాలని చెప్పేసి ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్క విద్యార్థి బీసీ నుండి మొదలుకుంటే మన రైతాంగం వరకు ప్రతి ఒక్క సబ్బండ కులాలు పాల్గొని మన యొక్క సంఖ్యలను విముక్తి చేయడానికి ఈ రోజు కంకణ బద్దులై పని చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఇంత పెద్ద కాన్ఫరెన్స్ హాల్లో ఈ సెన్సార్లో జరుగుతున్నటువంటి అంశంలో మాట్లాడే అవకాశం కల్పించినటువంటి మా చిరంజీవి సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, చట్టసభల్లో బీసీల బిల్లుకై పోరాడదాం, పోరాడదాం. చట్టసభల్లో బీసీల బిల్లుకై.